ట్రస్టులో సభ్యత్వం కట్టిన ప్రతి ఒక్కరికి తిరిగి చెల్లిస్తాం. వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వర్ల కొండయ్య. తమ ట్రస్టులో సభ్యత్వం కట్టిన ఏ ఒక్కరిని కూడా మోసం చేయమని, ఇప్పటివరకు వారికి న్యాయం చేసే తప్ప వారికి ఎక్కడా అన్యాయం చేయలేదని వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వర్ల కొండయ్య తెలిపారు. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం మాట్లాడుతూ తమ ట్రస్టుల సభ్యత్వం కట్టిన వారు తమ కట్టిన డిపాజిట్ ఐదు వందల రూపాయలు వాపసు అడిగితే వెంటనే తిరిగి ఇచ్చేస్తామన్నారు. తమపై దుష్ప్రచారం చేయడం తగదన్నారు. ఇప్పటివరకు తమ ట్రస్టు తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించామని ఆయన వివరించారు.
కదా, ఎవరినైనా ఇక్కడ పేషెంట్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఏమన్నా
నేను ఇక్కడ మందులు ఇచ్చాను మేడం. నా సంస్థ అక్కడి నుంచి పెళ్ళిళ్ళకి, మగ పెళ్లి వారికి మంగళసూత్రం.
అక్కడి నుంచి అయితే ఏం జరగదు.
నా పేరు వర్ల కొండయ్య, తండ్రి పేరు రామయ్య, గ్రామం కలువాయి. నేను నా బిడ్డ పెద్ద బిడ్డ వర్ల విశ్వనాథ్ చనిపోయే కారణంగా ఆ బిడ్డ పేరున నేను చారిటబుల్ ట్రస్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించాను. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించి నాకు అవకాశం ఉన్న వరకు సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తూ వస్తున్నాను. దానికి సంబంధించి డాక్యుమెంటుగా ఫోటో ప్రూఫ్స్ అన్నీ ఫోటో ప్రూఫ్స్ కానీ అన్నీ నా దగ్గర ఉన్నాయి. నా సంస్థని రిజిస్టర్డ్గా చేసినట్టు డాక్యుమెంట్ ఉంది. దీనికి సంబంధించి నీతి ఆయోగ్ ఎన్జిఓ దర్పణలో సభ్యత్వం తీసుకున్నాను. తర్వాత ట్వెల్వ్ ఏ ఏటీజీ ఫామ్స్ని పొందాను. కాబట్టి లీగల్గా నేను నా సంస్థ నుండి చేసే కార్యక్రమాలు మన నెల్లూరు జిల్లాలో Naidupeta, Chillakur, Saidapuram, Kodavalur, Nellore rural and town, Podalakuru, Rapur పలు మండలాల్లో నా యొక్క ట్రస్ట్ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక పేద ప్రజలకే కాకుండా పాఠశాలలోని విద్యార్థులకు కూడా ఎన్నో వసతులు కలిగిస్తున్నాను. విద్యార్థుల చదువురీత్యా వాళ్ళని ఉత్సాహపరిచేందుకు ఆగస్టు ఫిఫ్టీన్త్ లాంటి రోజుల్లో వారికి బహుమతి ప్రదానాలు ఎన్నో చేశాను. లాస్ట్ త్రీ డేస్ బ్యాక్ కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్న కలువాయి మండల జడ్పీ హై స్కూల్లో బహుమతి ప్రదానాలు చేశాను. ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాను. ఇకపోతే రెండు వేల ఇరవై రెండులో చెన్నైలో ఒక సంస్థ పేదవారికి సహాయం చేస్తుందన్న విషయం నాకు తెలిసింది. తెలిసిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి విచారించి వారితో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత వారు వారి సంస్థ నుండి ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారో అన్నీ నాకు వివరించారు. పెళ్ళిళ్ళకి, చావులకి, తర్వాత ఇంకేదైనా విద్య సంబంధించి స్కూల్ ఫీజులకి, ఇటువంటి వాటన్నిటికీ ఆ సంస్థ నుండి సహాయాలు అందుబాటు అవుతున్నాయి. ఇక్కడ ఆంధ్ర నుండి ఆంధ్ర వాళ్ళకు కూడా కొంతమందికి పెళ్ళిళ్ళకి కానీ, చావులకు కానీ, స్కూలు పిల్లలకు కానీ, యూనిఫామ్లకు కానీ అన్నీ ఎన్నో సహాయ సహకారాలు వాళ్ళు అందించారు. వారు సంస్థలో సభ్యత్వం చేసుకోమన్నారు. ఇట్లా మా నుండి సహాయ సహకారాలు అందాలంటే మా సంస్థలో సభ్యత్వం పొందమన్నారు. ఆ సభ్యత్వ రుసుము మాత్రం తీసుకున్నారు. మాకు మా సంస్థ నుండి ఏదైనా మా వ్యాపారాలు కానీ ఏదైనా అందుబాటు అయిందంటే మేము ఆర్థిక సహాయం కూడా చేస్తాము. అది లక్షల్లో కావచ్చు, వేలల్లో కావచ్చు, ఏదైనా కావచ్చు. మా సంస్థ బెనిఫిట్ అయిన కాడికి మాకు ఉన్న మా సంస్థలో ఉన్న సభ్యులకి మేము ఆర్థికంగా సాయం చేస్తామని కూడా చెప్పారు. చెప్పిన తర్వాత రెండు వేల ఇరవై రెండు నుండి ఆ సంస్థలో నాకు తెలిసి నేను నా కుటుంబాన్ని ఆ సంస్థలో నేను సభ్యత్వం పొందాను. పొందిన తర్వాత నా స్నేహితులకి, తెలిసిన వాళ్ళకి ఈ విధంగా చెన్నైలో వేరే సంస్థ వారు Theeram charitable trust and V I enterprises అనే సంస్థ వాళ్ళ సంస్థల వాళ్ళు ఆర్థికంగా సహాయం చేస్తామన్నారని నా స్నేహితులకు చెప్పడంతో వారి ద్వారా తెలుసుకున్న కొంతమంది నా దగ్గరకు వచ్చి, ఏం సార్ ఇట్లా చెన్నైలో ఏదో హెల్ప్ చేస్తారంట కదా, సభ్యత్వం మాత్రమే పొందితేను మరలా మరలా కట్టేది అంటూ లేదు కదా, సభ్యత్వం మాత్రమే కదా, అదేదో చెప్తే మేము కట్టుకుంటాం సార్ అని అన్నారు. సరే అమ్మా కట్టుకోండి, ఇబ్బంది లేదు, మీరు అక్కడికి వెళ్ళి పలానా అడ్రస్ అంబత్తూరులో పోయేసి అక్కడికి పోయినా మీరు కనుక్కొని విచారించుకొని కట్టండి అన్నాను. ఈ కార్య కార్యక్రమాలు ఇవన్నీ ఫేకు హల్చల్లు, ఇంకా న్యూస్ ఛానళ్ళల్లో చాలా చాలా ఏదో విమ్ తరహా అన్నారు, ఇంకొకటి ఏదో కాదు అని అన్నీ చెప్పుకొచ్చారు.
వద్దు.
నేను అటువంటి ద్రోహం నేను చేసేవాడిని కాదు. ఇప్పుడు వారు కట్టిన సభ్యత్వ రుసుము ఒకవేళ ఆ చెన్నై వారు వచ్చే నెల ఆఖరికి, పై వచ్చే నెల ఆఖరికి ఇవ్వకపోతే వారు కట్టిన సభ్యత్వ రుసుము మొత్తము నేను తిరిగి వారికి చెల్లించగలను, ఇచ్చేస్తాను. వారు కట్టిన ప్రతి నయా పైసా నేను వారికి ఇబ్బంది పెట్టను, వారిది వారికి నేను చెల్లిస్తాను. అతను ఒకవేళ మోసం చేశాడు అని తెలిస్తే నేనే వారికి తిరిగి చెల్లిస్తాను సభ్యత్వ రుసుము మొత్తాన్ని. అంతకుమించి ఇంకా నేను ఏ ఫ్రాడ్ చేయలేదు. నిన్న జరిగిన ఈ సోషల్ మీడియాలో వచ్చిన దానికి నేను ఎంతో మనోవేదనకు గురయ్యాను. కొద్దిగా నన్ను చూసి నేను ఏ తప్పు చేయలేదు, నా సేవా దృక్పథం, నా సేవా కార్యక్రమాలే చేస్తున్నాను కానీ నేను ఎవరి దగ్గర నాకు ఇది చేస్తున్నాను అది చేస్తున్నాను, నాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని ఎవరిని కూడా నేను
ఇవ్వలేదు, అడగలేదు. నాకు శక్తి ఉన్న వరకు నేను స్కూల్ పిల్లలకి వాటర్ బాటిల్స్, దానికి విజువల్ ప్రూఫ్స్ ఉన్నాయి. పేదవాళ్ళకి జిల్లా నిత్యావసర సరుకులు ఎంతోమందికి నెల్లూరు టౌన్ అన్ని మండలాలలో ఇచ్చాను, దానికి విజువల్ ప్రూఫ్స్ ఉన్నాయి. తర్వాత ఆరోగ్య పరిస్థితి బాగలేని పేద ప్రజలకు మందుల పంపిణీ నెలసరి ఒక్క మనిషి నా దగ్గర యాభై రూపాయల సభ్యత్వం తీసుకుంటే తీసుకున్న నాలుగవ రోజు వచ్చి ఆరు వేల రూపాయల మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ తీసుకొచ్చి ఇచ్చారు. సార్ నాకు హార్ట్ ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది, నాకు మందులు కావాలి సార్, స్తోమత లేదని. ఈ ఆరు వేల రూపాయలకి నేను మందులు తెచ్చి మరుసటి రోజే నేను ఇచ్చాను.
ఆ విజువల్స్ చూపించండి, చూపించండి.
ఉన్నాయి సార్, దాని మెడిసిన్ దీంట్లో ఉంటే చూడండి, అన్నీ ఇచ్చాను. కానీ ఈ విధంగా చే జరిగిన దానికి నేను ఎంతో మనోవేదన గురయ్యాను.
అది కాదండి, ఇప్పుడు మీకు మీకు ఆ చెన్నై వాళ్ళ సభ్యత్వానికి మీకు ఎటువంటి సంబంధం ఉందా లేదా?
లేదు, ఇప్పుడు నాకు తెలిసిన విషయము ఎదురు వారికి చెప్పాను సార్, తెలిసిన వారికి.
మీరే కట్టించామంటున్నారు కదా.
సార్ మీరు చెప్పింది నిజమేనా అని అడిగారు. అవును నిజమే, నేను వెళ్ళాను, నా ఫ్యామిలీని నా ఫ్రెండ్స్ని కట్టించాను అని చెప్పాను. సరే అక్కడికి మమ్మల్ని తీసుకెళ్తారా? ఓకే తీసుకెళ్తాను. వచ్చారు, చూసుకున్నారు. వాళ్ళు మీరే మాట్లాడుకోండమ్మా అని చెప్పాను. వారు మాట్లాడుకున్నారు, సార్ బాగానే ఉంది, ఏదైనా పెళ్ళిళ్ళకి వాటికి వీటికి ఉపయోగపడుతుంది, ఆర్థిక సహాయం అనేది ఎప్పుడు చేసినా చెందకపోయినా అది అందినప్పుడు ఆర్థిక సహాయం పొందుతాము అనే విధానంలో వాళ్ళు తీసుకొచ్చి, సార్ మేము పోయి తిరిగి తిరగాలంటే ఛార్జీలు ఖర్చులు అవుతాయి, మీరు ఎట్టా పోతూ ఉంటారు కదా, మీ చేతికి ఇస్తే మీరు పోయి కట్టండి.
ప్రథమ ఆరోపణలు ఎట్టొచ్చాయంటే మీరే సభ్యత్వం కట్టించి మీరే దాంట్లో ఏదో భాగం చేసినట్టు
అది మాత్రం తప్పు సార్, అది మాత్రం లేదు సార్. నేను వారికి వారి ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది అని మధ్యలో నేను నేను ఉపయోగపడ్డాను వాళ్ళకి. ఆయన అప్పటి నుండి కూడా పెళ్ళిళ్ళకి కానీ, చావులకి కానీ, పిల్లల స్కూళ్ళకి కానీ, ఇంకేదైనా అవసరాలకు కానీ ఆయన సంస్థ నుండి చేస్తున్నారు. మేము మా వర్ల విశ్వనాథ చారిటబుల్ ట్రస్ట్ నుండి మేము చేస్తూనే ఉన్నాం. చేస్తున్న కారణంగా రెండు సంవత్సరాలు నిండింది. మేము సభ్యత్వం ఇన్ని రోజులైంది తీసుకొని మాకేం ఆర్థిక సహాయం, డబ్బులు ఇస్తామన్నారు కదా, ఆర్థిక సహాయం, మాకు ఆర్థిక సహాయం ఇవ్వలేదే అని అన్నారు. అమ్మా ఆయన బిజినెస్ పూర్తయిన తర్వాత ఇస్తామన్నారు. సెప్టెంబరు అక్టోబరు నెల ఆఖరు కల్లా ఆయన ఏదో బిజినెస్ పూర్తి చేసుకుంటారంట. ఆ చేసుకున్న పిదప మనందరికీ ఆర్థికంగా కూడా సాయం చేస్తామన్నారు అని చెప్పాను. అందరు సభ్యులు ఓకే అని అన్నారు. అందరికీ ఎవరు ఏ నష్టపోవద్దు, వారు కట్టిన సభ్యత్వ రుసుము మొత్తము వారు చెల్లించకపోతే నేను చెల్లిస్తాను. అక్టోబర్ ఆఖరి కల్లా నేను మొత్తానికి నేను తిరిగి వాపసు చెల్లిస్తాను సార్.
మీరు మధ్యవర్తిగా ఉన్నారు కాబట్టి మధ్యవర్తిగా ఉన్న
మధ్యవర్తిగా ఉన్నాను కాబట్టి నేను చెల్లిస్తాను.
ఆ నిందలు నేను పడకూడదు. ఎందుకంటే నా పెద్ద బిడ్డ పేరున నేను సంస్థ నడుపుకుంటున్నాను. ఆ పేరు చెడ్డ పేరు నాకు అవమానం, నాకంటే నాకు కాదు, చనిపోయి ఏ లోకాన ఉన్నాడో నా కొడుకు, నా కొడుకుకి చెడ్డ పేరు సార్. అదొక్కటే, ఇంకేమీ లేదు.
ఇంకేమైనా మాట్లాడతారు మీరు ఎవరన్నా?
వీళ్ళు సభ్యులు కట్టిన వారు సార్, వారి దగ్గర ఏదైనా స్టేట్మెంట్ తీసుకోండి, చెప్పండి.
కూర్చొని స్టేట్మెంట్ చెప్పండి అమ్మా ఎవరన్నా.
స్కూల్లో కానీ
ఒక్క నిమిషం.
మా స్కూల్లో కానీ మెడికల్ పరంగా కానీ మెడిసిన్ ఇవ్వడం కానీ ఆ నుంచి కుప్పులు ఉప్పులు కార్యక్రమాలు మొత్తం ఆ ట్రస్ట్ ద్వారానే చేయించారు మాకు. ఆడ వరకు మేము ఏంటంటే ఓన్లీ వాళ్ళు ఆర్థిక సహాయం అనేది చెప్పారు కానీ ఇంతని మాకు చెప్పలేదు, ఎప్పుడు ఏం చేయలేదు. కాకపోతే ఒక మెడిసిన్ పరంగా కానీ ఏదైనా ఒక పెళ్ళిళ్ళు కార్యక్రమాలకి వాళ్ళు వచ్చి చేయడం అటువంటి కార్యక్రమాలు మాకు చేశారు.
ఈ ట్రస్ట్ ఆయన కొండయ్య గురించి ఏంది? కొండయ్య గురించి కొండయ్యతో తప్పు అంటారు, మీరేమంటారు?
కొండయ్య సార్ది ఎటువంటి అన్ని కొండయ్య సార్ది వచ్చి ఏం తప్పే లేదు. ఆయన వచ్చేసి మమ్మల్ని తీసుకుపోయి మీరు చేసుకోండి, ఫ్యూచర్లో ఏమన్నా ఉంటుంది మీకు బెనిఫిట్స్ అనేసి కార్యక్రమాన్ని చేసి మమ్మల్ని తీసుకొని పోయి మే అంటే ఆయన తీసుకొని పోయి కాదు, మేము కట్టుకుంటాం సార్ అనేసి ఆయన్ని అడిగి మేము పోయి ఆడ ట్రస్ట్లో కట్టుకున్నాం డబ్బులు.
ముందుకు రండి అన్నమాట. పేరు
నా పేరు పద్మ. కొండయ్య సార్ ఎవరో మాకు తెలియదు, ఒక స్నేహితురాలు ద్వారా తెలిసింది. ఆ సార్తో మాట్లాడాము. ఖచ్చితంగా ఇవి కట్టుకుంటే మీకు సహాయం అందుతుంది ట్రస్ట్ ద్వారా, ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు సహాయం అందుతుందంటే మేము కట్టాము. సభ్యత్వం అయ్యాము, లీడర్ అయ్యాము, చెన్నైకి వెళ్ళాము, అక్కడ వాతావరణం అంతా చూసాము. మేము ఇష్టపడి కట్టాము. ప్రతి ఒక్కరికి సభ్యత్వంగా ప్రతి చేసుకోండి, ఇలా ఐదు వందలు కట్టుకుంటే మీకు సహాయం అందుతుంది అన్నప్పుడు అందరికి చెప్పాము, నమ్మారు, మా మాట మీద నమ్మకంతో కట్టారు. అది జరగదు, కానీ ఆలస్యమైన అది అది మీకు వస్తుందనే మాటతో మేము నడుస్తున్నాము. ఇప్పుడు వాళ్ళకి ఏదో అక్కడ గొడవలు పడ్డాయి, ఆ ఊర్లో గొడవలు గొడవలు పడ్డాయి అని చంద్రమ్మ నామి గందరగోళం చేసింది. అది అలా చేసింది. కానీ మనిషి వ్యక్తి ఒక న్యాయమైన వ్యక్తి అని నమ్మినప్పుడు చేయాలి. మేము నమ్మే మేము చేసాము. ఆమెకి ఇంకా కోపం వచ్చి అందరికీ గొడవలు పడుతున్నాయని చెప్పి మీడియాని తీసుకొచ్చి గందరగోళం చేసింది. చేసినందువల్ల అందరూ నాకు తప్పు పట్టద్దు, ఆమె చేసిన దానికి ఆ సార్ కూడా తప్పు పట్టద్దు. ఎందుకంటే అందరికి ఊరు ఊరికి వెళ్ళి సరుకులు ఇచ్చాడు, మందులు ఇచ్చాడు, మా తరఫున కూడా ఇచ్చున్నారు ఆ సారు, కొండయ్య సారు.
ఎవరు?
చెన్నై సారు మాకు తెలియదు, కొండయ్య సారు ద్వారా మేము చెన్నైకి వెళ్ళాము, ఇన్ని చేసాము. అన్ని చేసినప్పుడు ఆయన ద్వారా మాకు సహాయం అందత నమ్మకంతో మేము ఇంతవరకు నడిపిస్తున్నాం. సార్ సపోర్ట్ కూడా నిలబడ్డాం. ఎందుకంటే వస్తుంది, మీరు నష్టపోవద్దు, మీ డబ్బులే రిటర్న్ ఇవ్వగల సామర్థ్యం నాకు ఉంది అన్నప్పుడు మాత్రమే మేము చేసాము. మా ద్వారా చాలా మంది కట్టించాం, నేను చాలా మంది ద్వారా కట్టించాను. ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు అలా చేసింది కూడా నా తరపున అమ్మాయి.
నా ద్వారా ఇప్పుడు నన్ను కూడా ఏమంటుంది, నువ్వు కూడా నష్టపోతావు తీసేసుకోనన్నారు. కానీ నేను నష్టపోను. నేను చెప్పింది ఏంది, నేను కట్టుకోమని చెప్పా, నువ్వు డ్యూటీలు మానేసి వేల మందికి కట్టించావు, నేను నాశనం అయిపోయానని చెప్పావు. మరి అలాంటప్పుడు నాది ఎందుకు అవుతుంది బాధ్యత? నీకు నచ్చలా నువ్వు తీసేసుకో, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు. మేము ఆ సార్ని నమ్మాము, చెన్నైకి వెళ్ళి చూసాము, ఇది జరుగుతుందని నమ్మాము. లేదంటే అసలైన ఇచ్చేస్తామన్నారు. మీరు ఇన్వాల్వ్ చే ఇంకా వద్దనుకున్నారు కదా, వెళ్ళిపోండి. నాకైతే నన్ను అయితే పిలవద్దు, నా తరపు నుండి ఎవరు పిలవద్దు, ఇది మాత్రమే నాకు తెలుసు. ఆ సార్ న్యాయవంతుడని.